ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. గవర్నమెంట్ ఉద్యోగము, software ఉద్యోగము వచ్చుటకు జాతకంలో ఏ గ్రహములు అనుకూలిస్తాయి? గ్రహములు ప్రతికూలంగా ఉంటే ఏ పరిహారాలు చేసుకోవాలి? B S K V Prasad Rao Siddhanti nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti. ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూశాక సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియపరచండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. దానికి సపరేట్ వీడియో తయారు చేస్తాను. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti. మనము యూట్యూబ్ మాధ్యమం గుండా అనేక రకాల వీడియోల్ని, ఆస్ట్రలాజికల్ వీడియో, జ్యోతిషశాస్త్రం గురించి మనం తెలియపరుచుకుంటున్నాము. అందులో అందరికీ అర్థమయ్యే పరిభాషలు కూడా చెప్పుకుంటున్నాము. అయితే ఈ రోజున మనము గవర్నమెంట్ జాబ్ అందరూ కూడా చాలామంది నన్ను అడుగుతున్నారు. ముఖ్యంగా అడుగుతున్నది నాకు ప్రభుత్వ ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం, నెక్స్ట్ నాకు software ఇంజనీర్ అవుతానా లేదా అని, నెక్స్ట్ గవర్నమెంట్ ఉద్యోగంలో కూడా ఒడిదుడుకులు ఉంటాయా లేవా అని, నెక్స్ట్ software ఇంజనీర్లు కూడా ఇప్పుడు మటు మేము జాబ్ చేస్తున్నాం ఆల్రెడీను, బెంచ్ మీద ఉన్నాము అని అడుగుతున్నారు. ఈ యొక్క సమస్య ఎప్పుడు తొలగిపోతుంది అని అడుగుతున్నారు. దీనికోసం నేను రెమెడీస్ చెప్పడానికి గాను ఇది అందరికీ కూడా పర్సనల్గా చెప్పలేను కాబట్టి ఈ సమస్య ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క రెమెడీస్ పాటిస్తే చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. అయితే అసలు గవర్నమెంట్ జాబ్ రావాలన్నట్టయితే ఈ యొక్క ఆస్ట్రలాజికల్గా అంటే జ్యోతిశాస్త్ర ప్రకారంగా ఏం డేటా ఉంటుంది అన్నట్టయితే, రవి రాజగ్రహ రవి, రాణి చంద్రుడు, అంటే రాజు రాణి చంద్రుడు, అంటే గ్రహాలు తొమ్మిది గ్రహాలను కూడా రాజు రాణి ఈ యొక్క రవిచంద్రులు వీరిద్దరూ కూడా బాగున్నట్టయితే గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. దీనితో పాటు శని యొక్క ఆధిపత్యం కూడా ఉంటుంది. శని సర్వీస్ మోటో సర్వీస్ కూడా బాగోవాలి. అయితే ఈ మూడు గ్రహాలు కూడా బలం ఉన్నట్టయితే మటుకు గవర్నమెంట్ జాబ్ కంపల్సరీగా వస్తుంది. అంటే ముఖ్యంగా రవి యొక్క బలం బాగా ఉండాలి. రవి ఉచ్చ స్థితిలో కానీ, స్వక్షేత్రంలో కానీ, మూల త్రికోణంలో కానీ, లేదా అన్నట్టయితే కేంద్రాల్లో కానీ, ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో కానీ ఉన్నట్టయితే మటుకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది డెఫినెట్గాను. వచ్చినా అది నిలబడుతుంది. బై మిస్టేక్ ఒకవేళ కానీ అది రాకపోయినా దానికోసం ఏం చేయాలి, అది వచ్చిన సమస్యలు మీరు ఎదుర్కొన్నారంటే దానికోసం ఏం చేయాలి అన్నట్టయితే ముఖ్యంగా రవికి శాంతి చేసుకోవాలి, తర్వాత చంద్రుడికి శాంతి చేసుకోవాలి, శనికి శాంతి చేసుకోవాలి. సూర్య గాయత్రి మంత్రాన్ని మీరు జపం చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. చంద్ర గాయత్రి మంత్రాన్ని మీరు జపం చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. శని గాయత్రి మంత్రాన్ని మీరు జపం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. లేదు అన్నట్టయితే మటుకు విష్ణు యొక్క మంత్రాన్ని, తర్వాత దుర్గాదేవి యొక్క మంత్రాన్ని, ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని జపం చేయండి. తర్వాత రవికి ఐదు ఆదివారాలు గోధుమలు దానం ఇవ్వండి. ప్లస్ చంద్రునికి ఐదు సోమవారాలు బియ్యం దానం ఇవ్వండి. తర్వాత శనికి నువ్వులు దానం ఇవ్వండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత గవర్నమెంట్ జాబ్ కూడా మీకు సెట్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏంటంటే మీరు రవిని, చంద్రుడిని, తర్వాత శనిని వీరు ఎక్కువగా శాంతింప చేసుకోవాలి. చేసుకుంటే మంచిది. ఆదివారం, సోమవారం, శనివారం నియమాలు పెట్టండి. తర్వాత మీరు ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. గవర్నమెంట్ జాబ్కి ఇదే కారకత్వం, ఇంకేమీ లేదు. నెక్స్ట్ ఇంకొకటి బ్యాంకు జాబు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఈ జాబుల్లో కానీ మీకు రావాలి అనుకు అనుకున్నట్టయితే మీకు గురుడు బలం ఉండాలి, బుధుడు శుక్రుడు బలం ఉండాలి. గురు బుధ శుక్ర బలాలు ఉన్నట్టయితే మీకు బ్యాంకు జాబు అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అని మీకు ఈ జాబ్ రావాలంటే గురుడికి, బుధునికి, శుక్రునికి కూడా శాంతి చేసుకోవాలి. గురునికి మటుకు ఏంటంటే దక్షిణామూర్తి పూజ చేసుకోండి, లేదా అన్నట్టయితే అయ్యగ్రీవుల వారి పూజ చేసుకోండి, దత్తాత్రేయుల వారి పూజ చేసుకోండి. తర్వాత గురుడికి ఐదు గురువారాలు శనగలు దానం ఇవ్వండి, ఇస్తే మంచిది. బుధగ్రహానికి మటుకు వినాయకుని యొక్క పూజ చేసుకోండి, లేదా అయ్యప్ప స్వామి పూజ చేసుకోండి, వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఐదు బుధవారాలు పెసలు దానం ఇవ్వండి, ఇస్తే మంచిది. ఐదు శుక్రవారాలు లక్ష్మీదేవి పూజ చేయండి, ఐదు శుక్రవారాలు బొబ్బలు దానం ఇవ్వండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంటే bank job and revenue డిపార్ట్మెంట్లో జాబ్స్ రావాలంటే మీరు ఈ యొక్క పని చేయండి. గురు గాయత్రి మంత్రాన్ని లేదంటే దక్షిణామూర్తి మంత్రాన్ని జపం చేయండి, లే వినాయకుని యొక్క గాయత్రి వినాయకుని యొక్క మంత్రాన్ని జపం చేయండి, లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని జపం చేయండి. మీరు నిరంతర సాధనలో ఉన్నట్టయితే మటుకు మీకు డెఫినెట్గా బ్యాంక్ జాబు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్స్ వస్తాయి. అవి సక్సెస్ రేట్ బాగుంటుంది. నెక్స్ట్ రైల్వే డిపార్ట్మెంట్లో మీకు జాబ్ రావాలి అన్నట్టయితే దానికి కారకులు శని, కుజుడు, చంద్రుడు నండి. అంటే శని బాగోవాలి, కుజుడు బాగోవాలి, చంద్రుడు బాగోవాలి. ఈ మూడు గ్రహాల్లో ముఖ్యంగా శని కుజులు బాగున్నా పర్వాలేదు, వస్తుంది. అయితే ఈ యొక్క శని కుజులు ఉచ్చక్షేత్రంలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ, తర్వాత స్వక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే మటుకు ఇది డెఫినెట్గా వస్తుంది. మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఇందులో ఏమాత్రం తేడా ఉన్నప్పటికైనా సరే మీకు జాబు రాకపోవచ్చు. జాబు వచ్చినప్పటికైనా సరే మీకు అందులోనేమో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ యొక్క శాంతి ఏ విధంగా చేసుకోవాలన్నట్టయితే శనికి ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి, నువ్వులు దానం ఇవ్వండి, శనివారం వ్రత నియమం పెట్టుకోండి. కుజునికి మంగళవారం ఐదు మంగళవారాలు కందులు దానం ఇవ్వండి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజలు చేయండి. మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ చంద్రుడికి ఐదు సోమవారాలు బియ్యం దానం ఇవ్వండి, మంచి ముత్యం ఉంగరం పెట్టుకోండి. తర్వాత దుర్గాదేవి మంత్రాన్ని జపం చేయండి, దుర్గా గాయత్రిని జపం చేయండి. చేస్తే ఈ యొక్క శని కుజ చంద్ర కాంబినేషన్కి మీరు శాంతులు చేసుకున్నట్టయితే మీకు డెఫినెట్గా రైల్వేస్లో జాబ్ వస్తుంది. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక చాలామంది నన్ను software ఇంజనీర్లు అడుగుతున్నారు. ఈ మధ్య software అంటే ఒక క్రేజ్ ఉంది, software అంటే జీతాలు అవి బాగుంటాయి, నెక్స్ట్ వాళ్ళకు కూడా ఒక లైఫ్ స్టైల్ కూడా బాగుంటుంది, ఒక వర్క్ ప్యాటర్న్ కూడా బాగుంటుంది అని అని అంటున్నారు. అయితే వాళ్ళు చాలామంది నా దగ్గరకు వచ్చి అంటున్నారు, మేము ఇంత కష్టపడుతున్నాము, ఇంటర్వ్యూలో చేస్తున్నాము, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లో ఉంటుంది, ఫైనల్ రౌండ్లో మటుకు ఫెయిల్ అవుతుంది, ఏమిటనే కారణం మాకు తెలియదు చెప్పండి. ఒకవేళ కానీ జాబ్ వచ్చినప్పుడు కానీ సరే ఆఫర్ పెడుతున్నారు, కానీ ఎప్పుడో కానీ పోస్టింగ్ ఇవ్వట్లేదు. ఒకవేళ కానీ జాబ్ పోస్టింగ్ ఇచ్చినప్పుడు కైనా సరే కొన్నాళ్ళు చేశాక బెంచ్ మీద పెడుతున్నారు. అంటే సారీ, బెంచ్ మీద అన్నట్టయితే దాని అర్థం ఏంటంటే ఇంకా వాళ్ళకి అక్కడ వాళ్ళకి దీనికి వర్క్ లేదు, వీళ్ళ చేత పెండింగ్లో పెట్టుకుంటున్నారు, శాలరీస్ మటుకు ఇస్తున్నారు, జాబ్ మటుకు ఉంటుందో లేదో తెలియటం లేదు అని అంటున్నారు. అయితే దీనికి మేము ఏం చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, మా జాతకం ఒకసారి చూడండి, చూసి చెప్పండి అని వాపోతున్నారు. మీరేమీ భయపడక్కర్లేదు. అక్కడ ముందర ఏంటంటే మీ యొక్క కారకత్వాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. software ఇంజనీర్ అవ్వాలి అన్నట్టయితే మెర్క్యూరీ యొక్క కారకత్వం చాలా బాగోవాలన్నమాట. మెర్క్యూరీ అంటే బుధుడు, బుధగ్రహ. బుధుడు ఉచ్చస్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే మటుకు కంపల్సరీగా కమ్యూనికేషన్ స్కిల్ వస్తుంది వీళ్ళకి. కమ్యూనికేషన్ స్కిల్ వీళ్ళకి ఉన్నట్టయితే మటుకు అన్ని విధాలు కూడా software జాబ్ వచ్చే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. తర్వాత వీళ్ళకి ఆ యొక్క మూడు పదకొండు ఏళ్లలో కూడా బుధుడు ఉన్నట్టయితే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. తర్వాత మిథునం కన్యాలో కూడా బుధుడు ఉన్నట్టయితే మంచి ఫలితాలు ఇస్తాడని ఉంది. అయితే ఇక్కడ దీనితో పాటు రాహు యొక్క కాంబినేషన్ కూడా కావాలి, బుధుడు కావాలి, తర్వాత రాహు కావాలి. రాహు యొక్క కాంబినేషన్ ఏంటంటే రాహువు సింబాలజీ ఇన్నోవేషన్కి, తర్వాత వీళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే ఆశావాదం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ క్రియేటివిటీ ఉంటుందన్నమాట. రాహు ఎప్పుడైతే ఉన్నారో వీళ్ళకి ఊహా లోకాల్లో విహరిస్తుంటారు. ఇక లేని దాన్ని ఉన్నట్టుగా తీసుకునే శక్తి ఉంటుంది. కమ్యూనిటీ కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి, దానికి బుధుడు కావాలి. నెక్స్ట్ ఇక్కడ మట్టుకు ఏంటంటే మనకి రాహు కావాలి. ఈ బుధుడు రాహు కానీ బాగున్నట్టయితే మట్టుకు మీకు software జాబు డెఫినెట్గా వస్తుందండి. బై మిస్టేక్ రాకపోయినప్పటికైనా సరే ఈ యొక్క శాంతులు చేసుకోవాలి. వచ్చినా మీరు బెంచ్ మీద ఉన్నప్పటికైనా సరే మెర్క్యూరీకి రాహుకి కూడా శాంతులు చేసుకుంటే మంచిది. దానితో పాటు కేతువుకి కూడా శాంతులు చేసుకోవాలండి. కేతువు కూడా అంటే బుధుడు, రాహువు, కేతువు ఈ కాంబినేషను, తర్వాత శాటర్న్ కాంబినేషన్ కూడా ఉంటుంది. అంటే ఇక్కడ నాలుగు గ్రహాల కాంబినేషన్ ఉంటుంది. ముఖ్యంగా బుధుడు యొక్క కాంబినేషన్ ఉంటుంది, తర్వాత రాహు యొక్క కాంబినేషన్ ఉంటుంది, తర్వాత కేతు యొక్క కాంబినేషన్ ఉంటుంది. శాటర్న్ శాటర్న్ అంటే సర్వీస్, సర్వీస్ చేయాలి ఎక్కువగాను. తర్వాత కేతువు రాహు అన్నట్టయితే అబ్రాడ్ ఛాన్సెస్ వీళ్ళకి కంపల్సరీగా ఉంటాయి. కాబట్టి కేతువును రాహు వీళ్ళ వీళ్ళ యొక్క స్ట్రెంగ్త్ ఉండాలి. కాబట్టి ఈ యొక్క నాలుగు గ్రహాలు కూడా మీరు కానీ శాంతి చేసుకున్నట్టయితే మటుకు డెఫినెట్గా మీకు software ఇంజనీర్ జాబ్ వస్తుంది. software ఇంజనీర్గా మీరు నిలదొక్కుకుంటారు. అంటే బుధగ్రహానికి వినాయకుని యొక్క పూజ చేయాలి, ఐదు బుధవారాలు పెసలు దానం ఇవ్వాలి. తర్వాత మీరు రాహువుకి ఐదు శనివారాలు మినుగులు దానం ఇవ్వాలి. నెక్స్ట్ దుర్గాదేవికి పూజ చేయాలి. నెక్స్ట్ కేతువుకి సూర్య నమస్కారాలు కానీ గణపతి ఆరాధన కానీ చేస్తూ ఐదు మంగళవారాలు ఉలవలు దానం ఇవ్వాలి. తర్వాత శనికి ఆంజనేయ స్వామి పూజ చేస్తూ మీరు ఐదు శనివారాలు నువ్వులు దానం ఇవ్వాలి. ఇవి మీరు చేసుకోండి. నవరత్నాల ఉంగరం కానీ మీరు పెట్టుకున్నట్టయితే, నవరత్నాలు అంటే అన్ని రకాలు ఉంటాయి. ఇక్కడ యాక్చువల్గా బుధుడికి పచ్చ, రాహుకి గోమేతకం, కేతుకి వైడూర్యం, శనికి మయూర నీలం పెట్టుకోవాలి. ఈ నాలుగు పెట్టుకున్నప్పుడు ఇంకొక ఐదు పెట్టేసుకుంటే సమస్య లేదు. అన్న నవరత్నాల ఉంగరం పెట్టుకున్నట్టయితే మీకు software జీ జీవితంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. ఈ విధంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ సాఫ్ట్వేర్లో మీరు డెవలప్ అవ్వాలి అంటే సాఫ్ట్వేర్లో డెవలప్మెంట్ ఇంజనీర్ అంటే సాఫ్ట్వేర్లో కూడా డెవలప్మెంట్ ఇంజనీర్స్ ఉంటారు. వీళ్ళు కానీ రావాలంటే స్ట్రాంగ్ మెర్క్యూరీ ఉండాలి. అంటే మెర్క్యూరీ అంటే బుధగ్రహ, బుధుడు ఉచ్చ స్థితిలో కానీ ఉన్నట్టయితే software engineer develop development engineer అవుతారు. దీనికి రాహు శని యొక్క పవర్ కూడా ఉండాలన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. నెక్స్ట్ సాఫ్ట్వేర్లోనూ మీకు రాహువు కేతువు ఉన్నారు. software డెవలప్మెంట్ ఇంజనీర్కి మటుకు స్ట్రాంగ్గా మెర్క్యూరీ ఉండాలి, తర్వాత రాహు ఉండాలి, శాటర్న్ ఉండాలి.
ఇందులోనే మీకు వెబ్ డిజైనర్ ఉంటారు, వెబ్ డెవలపర్ ఉంటారు. అంటే సాఫ్ట్వేర్లో వెబ్ డెవ వెబ్ డెవలపర్ ఉంటారు, W E B web developer, D E V E L O P R developer. దీనికి మట్టుకు ఏంటంటే స్ట్రాంగ్గా మెర్క్యూరీ యొక్క బలం ఉండాలి. మెర్క్యూరీ అంటే బుధగ్రహ యొక్క బలం ఉన్నట్టయితే మటుకు మీరు వెబ్ డెవలపర్గా చాలా బాగా ఎదుగుతారు. మీకు దీనికి గణపతి ఆరాధన చేస్తే మీకు చాలా బాగా మంచి ఫలితం ఉంటుందని నేను చెప్తున్నాను. గణపతి ఆరాధన చేయండి. తర్వాత ఐదు బుధవారాలు పెసలు దానం చేయండి. యొక్క జాతీయ పచ్చ ఉంగరం మీరు ధరించినట్టయితే, రైట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్ మీరు ధరించినట్టయితే మీకు software వెబ్ డెవలపర్గా మీరు డెవలప్ అవుతారు, అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత డేటా అనలిస్ట్, మీరు సాఫ్ట్వేర్లోనే డేటా అనలిస్ట్గా కూడా మీరు డెవలప్ అవ్వాలి అన్నట్టయితే దీనికి కూడా మెర్క్యూరీ స్ట్రాంగ్గా ఉండాలి. అంటే బుధగ్రహ బలంగా ఉండాలి. అంటే ఉచ్చస్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రాలు అంటే ఉచ్చస్థితి అన్నట్టయితే మటుకు ఆయనకి కన్యా ఉచ్చస్థితి, స్వక్షేత్రం అన్నట్టయితే కన్యా మిథునము, మిత్రక్షేత్రాలు అన్నట్టయితే శుక్రుడు మిత్రక్షేత్రము వృషభము, తుల మిత్రక్షేత్రము తుల. కాబట్టి వీటిల్లో ఉన్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అయితే దీనికి మట్టుకు డేటా అనలిస్ట్కి మట్టుకు వెన్స్డే రోజుని మీరు పెసలు దానం ఇవ్వండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే గణపతి ఆరాధన చేయండి, మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ IT మేనేజర్గా మీరు డెవలప్ అవ్వాలి అన్నట్టయితే దీనికి సాటర్న్ పొజిషన్ స్ట్రాంగ్గా ఉండాలి. అంటే శని ఉచ్చులో కానీ మిత్రక్షేత్రాలు కానీ స్వక్షేత్రాలు కానీ ఉండాలి. శని ఉచ్చ అన్నట్టయితే తులారాశిలో ఉండాలి. శని స్వక్షేత్రం అంటే మకర కుంభాల్లో ఉండాలి. మిత్రక్షేత్రాలు అన్నట్టయితే మటుకు వృషభ తులలో ఉండాలి. తర్వాత కన్యా మిథునాల్లో ఉండాలి. ఈ విధంగా ఉన్నట్టయితే సాటర్న్ పొజిషన్ కానీ మీకు బాగున్నట్టయితే మటుకు IT మేనేజర్గా మీరు డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను చెప్తున్నాను. అయితే ఎక్కువ మీరు శనికి మటుకు శాంతి చేసుకోండి. శనికి ఇష్టదైవమైన ఆంజనేయ స్వామి వారిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ పూజించి ఆంజనేయ స్వామి వారి డాలర్ మీరు మెడలో వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయండి. నెక్స్ట్ శనికి తరచుగా మీరు పేదలకి నువ్వులుండలు పెడుతూ ఉండండి. పేదలకి మట్టుకు అనేక రకాల దానాలు ధర్మాలు చేస్తూ ఉండండి. శనివారం మటుకు నిష్ఠా నియమాలతో ఉండండి. మీరు ఉన్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు పదో ఇల్లు కూడా బాగోవాలి, అది కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. మీరు ఏ విధంగా చేసుకున్నట్టయితే మటుకు IT మేనేజర్గా మీరు డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ సాఫ్ట్వేర్లోనే డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్గా ఉండాలి అన్నట్టయితే దానికి కూడా సాటర్న్ పొజిషన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే సాటర్న్ తులలో కానీ, తర్వాత మకర కుంభాల్లో కానీ, వృషభ తులలో కానీ, నెక్స్ట్ మిథున కన్యాల్లో కానీ ఉన్నట్టయితే మటుకు డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్గా మీరు రాణించే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికైనా సరే మీకు అన్ని విధాలు కూడా బాగోవాలంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, చేస్తే మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత software టెస్టర్ అని ఉంటుంది, అదో జాబ్ ఉంటుంది. దానిలో కూడా మీకు ఏముందంటే శాటర్న్ పొజిషన్ బాగోవాలి. అంటే సాఫ్ట్వేర్కి కావాల్సింది కమ్యూనికేషన్ స్కిల్ కావాలంటే బుధుడు కావాలి. నెక్స్ట్ ఏంటంటే రాహువు కావాలి, కేతువు కావాలి, శని కూడా కావాలి. రాహువు మీకు సాఫ్ మీకు అబ్రాడ్ ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మెర్క్యూరీ బుధుడు అన్నట్టయితే మీకు కమ్యూనికేషన్ స్కిల్ ఇస్తాడు. తర్వాత శాటర్న్ శని అన్నట్టయితే మటుకు మీకు వర్క్ ప్యాటర్న్ వర్క్ చాలా బాగా వస్తుంది. మీ వర్క్లో మీరు రాణిస్తారు. మీకు సక్సెస్ రేట్ కూడా చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. తర్వాత డేటా మెయింటెనెన్స్ మేనేజర్ ఒకటి ఉంటుంది, దానికి కూడా మెర్క్యూరీ అధిపతి ఉంటాడు. ఏనే ఏదైనప్పటికైనా సరే నన్ను ఎన్ని విధాలుగా చూసినట్టయితే మటుకు software రంగంలో మీరు రాణించాలి అన్నట్టయితే మటుకు మెర్క్యూరీ ఆధిపత్యం చాలా బాగోవాలి. కాబట్టి మీకు మెర్క్యూరీకి ఇష్టమైనది గణపతి ఆరాధన చేయండి. తర్వాత మీరు జాతిపత్ర ఉంగరం పెట్టుకోండి. నెక్స్ట్ మీకు ఇంకొకటి ఏంటంటే బుధవారం వ్రతం చేసుకోండి. చేసుకుంటే అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే మీకు మటుకు software రంగంలో స్థిరపడాలి, మంచి నేమ్ అండ్ పేరు తెచ్చుకోవాలి, మీరు ఫారెన్ వెళ్ళి కోట్లాది రూపాయలు సంపాదించాలి అన్నట్టయితే మటుకు ఇప్పుడు software ఇంజనీర్లకి ఎక్కువ జీతాలు ఎందుకు వస్తున్నాయి అన్నట్టయితే వాళ్ళు బుధుడు బాగున్నాడు కాబట్టి, ఒక వ్యాపార గ్రహం కాబట్టి, ధన జనాకర్షణ గ్రహం కాబట్టి మీకు అంత డబ్బు వస్తుంది. మిగిలిన ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా అంత జీతాలు రావట్లేదు. కాబట్టి మీరు అక్కడ గ్రహించండి, బుధుడిని మటుకు శాంతి చేసుకోండి. శాంతి చేసుకుంటే మంచిది. మీరు ఎక్కువగా ఏంటంటే బుధవారం బుధవారం మీరు పేదలకి పెసరట్లు పెసరట్లు చేసిన వస్తువులు కూడా పెట్టండి. పెట్టినట్టయితే మంచిది. మీకు మట్టుకు ఏంటంటే మరకతం జాతిపత్ర ఉంగరం పెట్టండి. తర్వాత మీకు ఎవరికైనా సరే బట్టలు దానం చేయాలి అన్నట్టయితే మటుకు ఆకుపచ్చ రంగు బట్టలు లేదంటే లేత ఆకుపచ్చ రంగు బట్టలు దానం చేయండి. దానం చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీకంట పెద్దవాళ్ళని గౌరవించండి. గౌరవిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి మెర్క్యూరీ బాగోవాలి, తర్వాత రాహు బాగోవాలి, కేతు బాగోవాలి, శాటర్న్ బాగోవాలి. ఈ నాలుగు గ్రహాలను కూడా మీరు శాంతి చేసుకుంటే మీకు software ఇంజనీర్ ఇంజనీర్లకి ఇంకా తిరుగు అన్నది ఏముండదు. మీకు జీవితాంతం కూడా జాబ్ అన్నది నిలబడుతుంటుంది. మీకు ఏమైనా సందేహాలు వచ్చినట్టయితే నాకు ఫోన్ చేసి కనుక్కోండి. లేదా అన్నట్టయితే మీకు అందుబాటులో ఉన్న ఏ సిద్ధాంతినైనా సరే మీరు అడగండి. ఇది ఏంటంటే మీకు software ఇంజనీర్లకి నేను ఇస్తున్నది ఒక వరం అని మీరు భావించండి. మీరు మట్టుకు ఏంటంటే నవగ్రహాలు ఉంగరం పెట్టుకోండి. పెట్టుకోండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. software ఇంజనీర్లు అందరూ కూడా గణపతిని, దుర్గాదేవిని, తర్వాత ఇంకా వినాయకుడిని, తర్వాత సూర్యుడిని, తర్వాత ఆంజనేయ స్వామిని పూజ చేయండి. మీకు అన్ని విధాలు బాగుంటుంది. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.